మేడం నమస్తే, మీ పేరండి?
వాసవి, House wife.
ఏం చేస్తారు? హౌస్ వైఫా? House wife. ఏంటండి అసలు ప్రభుత్వం, ఈ ప్రభుత్వం బాగుందా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా?
ఈ ప్రభుత్వమే బాగుందని చెప్పగలనయ్యా నేను.
ఎందుకని?
ఎందుకంటే మన గురించి ఈ రోజు ప్రజెంట్ జరుగుతున్న గురించి ఆలోచించుకోకూడదు. రేపు భవిష్యత్తు మన పిల్లల తరాలు రేపు ముందు భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి. ఆయన ముందు భవిష్యత్తు ఆలోచించబట్టే కొన్ని వందల వేల మంది ఉద్యోగాలు ఈరోజు హైదరాబాద్లో చేయగలుగుతున్నారు. అర్థమైందా? అదే కనుక ఈ రోజు మనకు వచ్చే డబ్బులు రావట్లేదు, ఏది 10,000తోనే 20,000తోనే సరిపెట్టేసుకుంటే రేపు ముందు భవిష్యత్తు మన తరాలు తెల్లేవు. అది ఆలోచించుకోవట్లేదు సార్. ఏ రోజైనా ఆయన వచ్చి ప్రజల మధ్యలో వచ్చి మాట్లాడారా? ప్రజల సంక్షేమం చేశాను అంటున్నారు. ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ కష్టాలు ఏంటో విన్నారు ఆయన ఏమన్నాని?
అంటే మేడం, గత ప్రభుత్వంలోనే సుపరిపాలన అందించాము, మహిళలకి మంచి చేసిన ప్రభుత్వం, పెద్ద పెట్టేసిన ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
మాట్లాడతారు సార్, ప్రతిపక్షం అన్నాక వాళ్ళు మాట్లాడాలి కాబట్టి వాళ్ళు చేసినవి వాళ్ళకే గొప్పగా కనిపిస్తాయి.
మీరేం చెప్తారు?
ఇప్పుడు చేసే పథకాలు అమల్లో ఉండేటవి వాళ్ళకి కనిపించవు, అది కామన్. ప్రతిపక్షం అన్నాక వాళ్ళు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి వాళ్ళు ఏవైతే విమర్శిస్తున్నారో ఆ విమర్శలు తగ్గట్టు ప్రభుత్వం కూడా నడుచుకుని వీళ్ళకి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా చేయగలిగితే ఇంకా మంచిది.
మేడం అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చింది? అంటే గత ప్రభుత్వంలో వెన్నుపోటు పొడిచారా, లేక చంద్రబాబు వచ్చాక వెన్నుపోటు పొడిచారా మహిళలకి?
వెన్నుపోటు ఎవరిదనేది అనవసరం అయ్యా. ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం అయితే ఫ్యూచర్ ప్రజల గురించి ఆలోచించి ఏ వ్యక్తి అయితే ఉన్నారో ఆ వ్యక్తినే ఆలోచించేది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని కాదు ఇక్కడ కావాల్సింది.
అంటే ఈ రోజున చంద్రబాబు వచ్చాక మహిళలందరికీ వెన్నుపోటు పొడిచారు చంద్రబాబు అని చెప్పి జగన్ గారు నేను ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు.
అది ట్విట్టర్లో పోస్ట్ పెట్టేటప్పుడు కుటుంబం గురించి కూడా అలాంటప్పుడు వాళ్ళ చెల్లి అమ్మని ఎందుకు ఇంట్లో రాకుండా చేసుకున్నారు? ఏ రోజైనా వాళ్ళ వైఫ్ని తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకొచ్చారు ఆయన? ఒక నిమిషం ఆలోచించండి. భారతి గారిని ఎప్పుడైనా ప్రజలు మీ సంక్షేమం గురించి నేను చేస్తున్నా, నాతో పాటు నువ్వు రాని ఏ రోజైనా తీసుకొచ్చారా?
ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు మేడం స్త్రీశక్తి పథకంతో ఉచిత బస్సు ప్రయాణం? అసలు మహిళలు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు? నిజంగా ఉపయోగం ఉందా?
కొంత ఉపయోగం ఉంటుందయ్యా, కొంత అయితే ఉపయోగం ఉండదు. మన ఏరియాకి అయితేని కాస్త జాబులు చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కొంచెం వెళ్ళగలిగే కెపాసిటీ మనకి క్యాపబిలిటీ లేదు కదా. మనకి ఇక్కడ జాబ్ అవకాశాలు లేవు కదా, ఉద్యోగాలు ఏవి కూడా కంపెనీలోని. అది అయితే కొంతవరకు లాస్ అయితే ఉంటుంది.
మేడం, గతంలో జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో పథకాలు ఇచ్చారు మహిళలకి. ఈరోజు చంద్రబాబు కూడా సూపర్ 6 అంటూ పథకాలు ఇస్తా ఉన్నారు. అసలు మీకు ఏ పథకాలు నచ్చినాయి అసలు మీకు?
పథకాలతో సంబంధం లేదయ్యా. ఆయన చేసే ముందు వ్యక్తి ముందు మనకి ఏ రాజధాని అంటూ మనకంటూ ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతానికి మనకి రాజధాని లేకుండా 5 సంవత్సరాల పాటు ఉన్నాము. ఆ 5 సంవత్సరాల్లో పక్క దేశ పక్క రాష్ట్రానికి వెళ్తే మీ రాజధాని ఏదని చెప్పుకోవడానికి అందరూ ఎగతాళిగా నవ్వారు.
అవును అవును, ఎన్నో రకాల ట్రోల్ కూడా చేశారు అసలు.
ట్రోల్ కాదు, ఎగతాళిగా మీకు ఏముందని మాట్లాడుతున్నారని అడిగేశారు.
అవును,
బెంగళూరులో సొంత మా అమ్మాయి వాళ్ళని అడిగారు, మీకు రాజధాని లేకుండా ఉన్నారు మీరేంటి కబుర్లు చెప్తారని.
బెంగళూరులో మీ అమ్మాయి జాబ్ అండి.
దాన్ని బట్టి ఆలోచించుకోవాలి మనం. మనం ఇవాళ ఒక్కరోజు మనకు వచ్చే డబ్బుల గురించి ఆలోచించకూడదు.
మేడం, ఒకవేళ గత 5 ఏళ్ల పాలనలో కూడా మనకు అమరావతి కానీ పూర్తి అయి ఉంటే మీలాంటి అంటే మీ పిల్లలు కానీ మీలా మీ చుట్టాల పిల్లలు కానీ ఎలా ఉండేదంటారు?
ఈ పాటికి ఉద్యోగ అవకాశాలు సూపర్గా ఉండేవి. మనం ఎక్కడికో వెళ్ళి వేరే రాష్ట్రంలో చేయాల్సిన అవసరం ఉండేది కాదు.
అవును.
లాస్ట్ టైం ఆయన కొంత కొంత చేశారు కూడా అప్పట్లోనే. నేను చంద్రబాబు నాయుడు ఉండగానే కొంతమందికి అవకాశాలు ఉద్యోగాలు ఇచ్చారు కొంతమందికి.
ఎవరండి, ఎవరు చేశారు?
అవి మొత్తం పోయినట్టే కదా, ఇప్పుడేం ఉండవు కదా.
అవును.
మళ్ళా కంపెనీలు వచ్చి రాష్ట్రం నిలబడితేనే ఏదైనా. నేను ఏముండదు.
లేకపోతే ఏముండదంటారా? మరి రేపు
ఆయన చేయగలగనివ్వాలిగా వెనకాల ఈ జనాలు. అది
మరి రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా మీలాంటి మహిళలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓటేసి గెలిపిద్దామని చెప్పి కోరుకుంటున్నారంటగా.
ఏడాదిన్నరలకే ఆలోచించేస్తే ఎలాగ? ఇంకా 3 సంవత్సరాలు ఉందిగా. ఈ పథకాలు అమలు అవుతాయో అమలు లేకపోతే డబ్బులు రాలేదని వేస్తారో చూద్దాం. ఆయన అనుకున్నట్టే వేస్తారో చూద్దాంగా.